ఓటును మించిన ఆయుధం లేదని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఓటు హక్కు ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజల్లో అవగాహన పెంచేందుకు స్వీప్ కార్యక్రమంలో భాగంగా I vote for shoe నినాదంతో చేపట్టిన 5Kరన్ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు.
ఓటు హక్కుని
ఈరోజు జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఈరోజు ఈసీఐ ఆదేశాల క్రమంగా, సిఇఓ ఆఫీస్ ఆదేశాల క్రమంగా ఓటు అవగాహన పెంచడానికి మనం పోయిన 2-3 మంత్స్ నుంచి వివిధ వివిధ కార్యక్రమాలు తీసుకుంటున్నాము. దాని క్రమంగా ఈరోజు కూడా ఈ రన్ టేకప్ చేయడం జరిగింది. ఈ రన్ క్రమంగా మనము మన పౌర సమాజంలో మన కొత్త నమోదాయి ఓటర్స్లో ఈ ఓటు హక్కు గురించి, ఓటు హక్కు సద్వినియోగం చేయాలి అని ఈ అవగాహన పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. జిల్లా తరఫున అందరితో నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మీరు దయచేసి మీ ఓటు హక్కు సద్వినియోగించాలి. లాస్ట్ టైంతో కంటే.